Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించే మొదటి రోజు నైవేద్యం కట్టె పొంగలిని ఎలా చేసుకోవాలనేది డీటెయిల్గా చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే కొన్ని టిప్స్ని మిస్ అవ్వకుండా ఉంటారని చెప్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. కుకింగ్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కించాలన్నమాట. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ కప్పు, దానికన్నా కొంచెం తక్కువైనా పర్లేదు, పెసరపప్పును వేసుకోండి. నేనైతే హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ వేసుకున్నాను. సన్న సెగ మీద మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. పప్పును మాడనివ్వకూడదు. మంచి కలర్ కలర్ అంతా ఒకటేలాగా వేగాలన్నమాట. సో ఈ విధంగా వేగిన తర్వాత ఈ పప్పుని మనం ఏ కుక్కర్లో అయితే వండుకుంటామో ఆ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి సన్న సెగ మీద హాఫ్ కప్పు రైస్ని నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వాడే రైస్ వచ్చేసి సింగిల్ పాలిష్ రైస్ అనమాట. మీరు వైట్ రైస్ అయినా వాడుకోవచ్చు, ఏ రైస్ అయినా వాడుకోవచ్చు. సో ఈ రైస్ని కూడా ఇదే విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి కాస్త ట్రాన్స్పరెంట్ అయినప్పుడు ఈ రైస్ని కూడా తీసుకొని కుక్కర్లోకి వేసేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న ఈ రైస్ని మంచిగా వాటర్ వేసుకొని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, నలకలు అవన్నీ ఉంటే పోతాయని. సో ఈ విధంగా కడుక్కున్న ఈ రైస్ పప్పులోకి వన్ is to three రేషియోలో అంటే మూడు కప్పులు నీళ్లు పోసుకోవాలి. పోసి కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ విజిల్స్ ఎన్ని రావాలంటే మనకి కనీసం మూడు విజిల్స్ అయినా రావాలన్నమాట. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్ అయిన తర్వాత రైస్ ఎలా వచ్చిందో చూద్దాము. కుక్కర్ విజిల్ పోయిన తర్వాత రైస్ ఎలా కుక్ అయిందో చూద్దాము. చాలా బాగా కుక్ అయింది ఫ్రెండ్స్. పప్పు అన్నము మంచిగా కుక్ అయిపోయాయి. ఇలా మ్యాష్ అయిపోవాలన్నమాట. కాస్త ఇలా లూజ్గా ఉండాలి టెక్స్చర్. ఒకవేళ మీ రైస్ ఒదిగి ఎక్కువైతే ఈ వాటర్ సరిపోకపోతే కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఒక హాఫ్ కప్పు పోసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ కట్టె పొంగల్ తాలింపు కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. కావాలంటే టేస్ట్ కోసం మీరు ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకున్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ఒకటిన్నర టీ స్పూను మిరియాలను వేసుకున్నాను. మీరు కొంచెం స్పైస్ కావాలంటే కాస్త కచ్చబజ్జా దంచి కూడా వేసుకోవచ్చు మిరియాలని. ఇందులో ఒక ఇరవై గ్రాములు నుంచి ముప్పై గ్రాములు జీడిపప్పులు వేసుకున్నాను. సో చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చీలు వేసుకొని పప్పు, మిరియాలు అన్నీ కూడా స్పైసెస్ అన్నీ కూడా మంచిగా వేగేటట్టు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పొంగల్కి ఇదే మెయిన్ టేస్ట్, మర్చిపోకండి. సో ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి మంచిగా కరివేపాకు వేగుతూ ఉండాలన్నమాట. ఈ టైంలో ఒక పావు స్పూను పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవటం వల్ల కలర్ చేంజ్ అవటమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్పునైతే కొంచెం అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ వేసాను కాబట్టి ఇంకొక హాఫ్ స్పూన్ వేసి ఈ రైస్లో కలుపుకొని ఈ రైస్ని తాలింపులోకి ఈ విధంగా వేసుకొని మంచిగా కలుపుతుంటే తాలింపు వాసన ఇల్లంతా ఎంత గుమగుమలాడుతుందో తెలుసా. ఒక్కసారి మీరు ట్రై చేస్తే కానీ తెలియదు ఫ్లేవర్స్ అనేవి ఎంత బాగా కుదిరాయా అనేది. సో టెక్స్చర్ కూడా ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా ఉంటే మనకి కట్టె పొంగలి అనేది చల్లారిన తర్వాత కూడా కన్సిస్టెన్సీ అనేది ఇంతే లూజ్గా ఉంటుందన్నమాట, గట్టిగా అవ్వదు. సో ట్రై చేస్తారు కదా మీరు కూడా ఈ పండక్కి. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మీ ఇంట్లో కూడా మీరు చేసుకొని అమ్మవారికి నివేదిస్తారని ఈ దసరా నవరాత్రుల్లో అనుకుంటున్నాను. సో ఫస్ట్ రోజు అమ్మవారికి నివేదించే ఈ కట్టె పొంగల్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.